రామాయణం మన భారతీయుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన గొప్ప ఇతిహాసం. కానీ చాలా మంది ఈరోజు ఒక ప్రశ్న అడుగుతున్నారు, ఇది కేవలం పురాణమా లేక నిజంగా జరిగిన చరిత్ర అని. ఈ ప్రశ్నకు సమాధానమివ్వడానికి ఈ వీడియోలో మనం ప్రాచీన ఆధారాలు, శాస్త్రపరమైన పరిశోధనలు, భౌగోళిక నిర్ధారణల ఆధారంగా రామాయణం యొక్క వాస్తవికతను విశ్లేషిద్దాం. ఈ విషయాలు మీకు ఖచ్చితంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. శ్రీరాముడు రావణుడితో యుద్ధం చేయడానికి లంకకు వెళ్ళాలి, సముద్రాన్ని దాటాలి. అప్పుడు వానరసేనతో కలిసి నిర్మించిన సేతుబంధనం గురించి మనం విన్నాం కదా. నాసా నుండి వచ్చిన శాటిలైట్ ఇమేజెస్ లో మనకు ఒక న్యాచురల్ బ్రిడ్జ్ కనిపిస్తుంది. దీన్ని యాడమ్స్ బ్రిడ్జ్ అని పిలుస్తారు. ఇది భారతదేశంలోని ధనుష్కోడి నుండి శ్రీలంక తీరంలోని మన్నార్ వరకు సుమారు నలభై ఎనిమిది కిలోమీటర్లు పొడవు గల రేఖలా కనిపిస్తుంది. శాస్త్రవేత్తల ప్రకారం ఈ బ్రిడ్జ్ ఏడు వేల సంవత్సరాల నాటిది కావచ్చని అనుకుంటున్నారు. ఈ నిర్మాణాన్ని చూసిన వెస్టర్న్ సైంటిస్ట్ కూడా ఆశ్చర్యపోతున్నారు, ఇది మానవ నిర్మితమా లేక ప్రకృతి సిద్ధమా అని. ఇదే మన మొదటి ఆధారం, రామాయణం ఖచ్చితంగా జరిగింది అని చెప్పడానికి. రాముడు అయోధ్య నుండి లంక వరకు చేసిన ప్రయాణంలో వాల్మీకి మహర్షి వివరంగా ఎన్నో ప్రదేశాల పేర్లు చెప్పారు. ఈ రోజు కూడా అవి మనకు మ్యాప్స్ లో కనిపిస్తాయి. ముందుగా అయోధ్య ఇప్పుడున్న ఉత్తరప్రదేశ్లో ఉంది. చిత్రకూట, ఇది కూడా ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ బార్డర్స్ లోని రీజియన్. ఇక్కడ శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు వనవాసం చేశారు. దండకారణ్యం ఇప్పుడున్న ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ లో డివైడ్ అయిపోయింది ఈ ఫారెస్ట్. కిష్కింద కర్ణాటకలోని ఇప్పటి హంపి దగ్గరలోని ప్రాంతం ఈ కిష్కింద. రామేశ్వరం, మన పెద్దలు రామేశ్వరం పోయినా శనీశ్వరం పోదు అంటుంటారు. ఈ రామేశ్వరం ఇప్పుడు తమిళనాడులో ఉంది. లంక ఇప్పటి శ్రీలంక. ఈ ప్రదేశాల్లో పూర్వం నుండి ఉన్న ఆలయాలు, శిలలపై రాతలు రామాయణం యొక్క ఉనికిని తెలియజేస్తున్నాయి. హంపీలో ఉన్న కొండలపై వాలి గుహ, సుగ్రీవ గుహ అనే ప్రదేశాలు కూడా టూరిస్టులను అట్రాక్ట్ చేస్తున్నాయి. ఇవి రామాయణం కేవలం కథ కాదు అని చెప్పే గొప్ప ఆధారాలు. శ్రీలంకలోని నువారా ఎలియా దగ్గర ఉన్న సీతా ఎలియా అనే ప్రదేశం గురించి తెలుసా? ఇక్కడే రావణుడు సీతమ్మ వారిని బంధించిన అశోకవనం ఉందని భావించబడుతుంది. ఈ ప్రదేశంలో ప్రస్తుతం సీతామ్మన్ ఆలయం ఉంది. ప్రతి సంవత్సరం వేల మంది భారతీయుల భక్తులు అక్కడకు వెళ్లి పూజలు చేస్తారు. ఆ గుట్టలపై పాతరాళ్లపై కనిపించే పాదముద్రలు, శిలాశిల్పాలు ఇవన్నీ మన పురాణాల్లో చెప్పిన కథలు కావు. ఇది చరిత్రకు చాలా దగ్గరగా ఉన్న ఆధారం. వాల్మీకి రామాయణంలో శ్రీరాముని పుట్టుక సమయంలో ఉన్న నక్షత్ర స్థితుల గురించి వివరంగా చెప్పారు. ఈ ఆధారంగా గ్రహాల పొజిషన్స్ ని బేస్ చేసుకుని సైంటిస్ట్ చెప్పింది ఏంటంటే, శ్రీరాముని పుట్టుక సుమారు ఐదు వేల నూట పద్నాలుగు బీసీ నాటిదని తేల్చి చెప్పారు. అంటే సుమారు ఏడు వేల ఏళ్ల క్రితం. ఇది పురాణం కంటే పూర్వ చరిత్రగా భావించవచ్చు. ఇది మహోన్నతమైన విషయం. మన దేశంలోని ప్రతి రాష్ట్రంలో, ప్రతి ప్రాంతంలో రామాయణానికి సంబంధించిన ఏదో ఒక జానపద కథ ఉంటుంది. తెలంగాణలోని భద్రాచలంలో శ్రీరాముని పూజ కూడా అంతే కన్నుల పండుగగా చేస్తారు. విజయనగరం, ఒరిస్సా, తమిళనాడు, కర్ణాటక ఈ రాష్ట్రాల్లో పురాతన గుహలలో రాముడి కథలు శిలాచిత్రాలలో దర్శనమిస్తాయి. ఇది కేవలం ఒక మనోభావం కాదు, సమాజమంతా కలిసి ఆ సంఘటనలను జీవితంలో భాగంగా తీసుకున్న ఒక చారిత్రక గమనిక.
శాస్త్రపరంగా చూసినా భక్తిపరంగా చూసినా రామాయణం మనకు ఒక గొప్ప నైతికతను నేర్పుతుంది. శ్రీరాముని జీవిత విధానం, ధర్మబద్ధత, మానవ సంబంధాలు ఇవన్నీ మనం ఈ రోజు కూడా పాటించాల్సిన విలువలు. మొత్తానికి శాస్త్రం గాని చరిత్ర గాని రెండూ ఈ గాథకు కొంత స్థానం కల్పిస్తున్నాయి. ఇది కథ కాకపోవచ్చని అనిపించే బలమైన ఆధారాలే మనకు నేడు అందుబాటులో ఉన్నాయి. ఇవే కాకుండా శ్రీలంకలోని కొండల్లో హనుమంతుడి అడుగుల ముద్రలు ఉండటం, రావణుడి చేతిలో గాయపడి కింద పడిన జటాయువు స్థానం ఇప్పుడున్న లేపాక్షి అవ్వడం, బౌద్ధ జైన గ్రంథాల్లో రాముడికి ప్రత్యేక స్థానం ఉండడం, మనకి రామాయణ గ్రంథం ఎలా ఉందో థాయిలాండ్లో రామకీన్, ఇండోనేషియాలో కాకవీన్ రామాయణ కూడా అలాగే ఉన్నాయి. వాళ్ళు కూడా రాముణ్ణి దేవుడిగా కొలుస్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడున్న ఉత్తరాఖండ్లో ద్రోణగిరి పర్వతం అప్పట్లో హనుమంతుడు తెచ్చిన సంజీవని పర్వతం. ఇవే కాకుండా మరెన్నో ఆధారాలు మనకి ఉన్నాయి. ఇన్ని ఆధారాలు శాస్త్ర విశ్లేషణలు చూసిన తర్వాత మీరేమంటారు? రామాయణం నిజంగా జరిగింది అనిపిస్తుందా లేక ఇది ఒక విశ్వాసగాథ మాత్రమేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో చెప్పండి. రామాయణం అంటే ఆసక్తి కలిగిన వారు అయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం SKG Facts Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.